ఓకే.
అలా ఎలా అయ్యారు అంటారు వాళ్ళు. మరి మీకు డబ్బులు ఇస్తున్నాడు, మీరు అందరూ ఆయనకే ఓట్లేస్తారంట కదా అన్నాడు అనుకోండి. లేదులే అయ్యా ఆయన ఏదో అంటున్నాడు, మీకు వేయకుండా పోతామా, మీ మీదే కదా బతుకుతోంది మేము అంటే, సరే మరి బుద్ధిగా వేస్తారా అని చెప్పి అలా పనులు ఇచ్చి అలా కంట్రోల్ చేసుకుంటూ ఆయన ఓట్ బ్యాంకుని బయటికి లాక్కొచ్చేసారు. ఆయన సూట్ కేసులో పెట్టుకున్నాను నా ఓట్లన్నీ, తాళం వేసుకున్నాను, తాళం జేబులో వేసుకుని ప్యాలెస్లో పడుకున్నాడు. వీళ్ళు ఆ సూట్ కేసుకి కింద నుంచి కన్నం వేసి ఆ ఓట్లన్నీ తీసుకెళ్ళిపోయారు. పదకొండు సీట్లతో ఆయన మిగిలాడు. కాబట్టి ఈ రోజుకి కూడా ఈజీగా ట్యాకిల్ చేసేటువంటి ఓట్ బ్యాంక్ ఇదే అనే విషయం అర్థమవుతోంది కదా ప్రాక్టికల్గా. అంటే వాళ్ళ పరిస్థితి ఏమిటో మనకు తెలుసు. వాళ్ళు ఏమి ప్రభావవంతంగా లేరు సమాజంలో. వివక్ష ఉంది. వివక్ష ఉండటం వలనే వీళ్ళు ఇలాగా వాళ్ళు అలాగా బతుకుతున్నారు. ఇలా బతుకుతున్నారు, బతకటం వివక్ష లేదు అంటే కనుక నేను చెప్పిన పని చేయాలి. అంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఒక పిల్లాడికి అది నేర్పించి మిగిలిన పనులు కూడా నేర్పించి అక్కడి నుంచి వాడిని అక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి ఆ పనిలోకి. ఇది కేవలం శ్రమ విభజన అనుకుంటే, వివక్ష కాదు అంటున్నారు కాబట్టి. కానీ వివక్షే, వివక్ష కాబట్టే వంశపారంపర్యం పెట్టారు. మీరు మాత్రమే పరిపాలించాలి, మీరు మాత్రమే వేదం చదవాలి, మీరు మాత్రమే వ్యవహారాలు చేయాలి, మీరు మంత్రాంగం చేయాలి, మంత్రులు అవ్వాలి అని ఒక సెక్షన్. ఒక సెక్షన్ వేదం చదివి సమాజాన్ని పద్ధతిగా నడపాలని ఒక సెక్షన్. ఒకళ్ళు పరిపాలించాలి, ఒకళ్ళేమో వ్యాపారం చేయాలి, ఇంకొకళ్ళేమో వీళ్ళ పారిశుద్ధ్య పనులన్నీ చేయాలి, వీళ్ళ బట్టలు ఉతకాలి, వీళ్ళకి కటింగ్ చేయాలి, వీళ్ళకి కావలసిన అన్ని పనులు చేయాలి, వీళ్ళ పొలాల్లో పని చేయాలి, కాపలా కాయాలి. ఈ దేశంలో ఏ కులం చేతుల్లో ఎక్కువ సంపద ఉంది అనేది క్యాలిక్యులేట్ చేయడం కూడా పెద్ద కష్టమేం కాదు. క్యాలిక్యులేట్ చేసేస్తే ఎవరి చేతుల్లో భూమి ఉంది, ఎవరు భూమి లేకుండా బతుకుతున్న కులాలు ఏమిటి, కులాలే, వర్గాలు కాదు. చాలా స్పష్టంగా కులాలు మాత్రమే భూమి లేకుండా బతుకుతున్నాయి. భూమి ఉన్న కులాలు భూమి లేని కులాలుగా చీలిపోయి ఉంది సమాజం. అలాగే కంపెనీలు ఇవి కూడా ఉద్యోగస్తుల్లో ఎక్కడో కొంతమంది ఐఏఎస్ అధికారులు కింది కులాల నుంచి కూడా ఉన్నారు. అంత మాత్రం చేత అదేదో అభివృద్ధి చెందిపోయింది, డబ్బులన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయన్నట్టు కాదు. క్రీమీ లేయర్ అనేటువంటి ఒక గొడవ చాలా కాలంగా నడుపుతున్నారు ఇలాంటి వాళ్ళే. ఏది ఈ రఘురామకృష్ణరాజు గారు లాంటి వాడే, ఇలాంటి వాళ్ళే ఒక సమూహంగా ఏర్పడి వాళ్ళల్లో ఎంతమంది ఉద్యోగాలు పొందేసి ఐఏఎస్లు అయిపోయి ఐపీఎస్లు అయిపోయి విపరీతంగా సంపాదించేసి మేడలు కట్టేసి మిద్దెలు కట్టేసి ఎంత దారుణంగా ఉంది పరిస్థితి అని వాపోతారు. మళ్ళీ ఈ వాపోతున్నటువంటి వాళ్ళ వాళ్ళు చెప్పే మాట ఏంటంటే క్రీమీ లేయర్ని తీసేయాలి అంటే రిజర్వేషన్లలో క్రీమీ లేయర్ అనే పద్ధతి ప్రవేశపెట్టాలి అనేది ఒక ఆర్గ్యుమెంట్గా రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు తరచూ తీసుకొస్తారు. కానీ పరిస్థితి అంత గొప్పగా లేదు.
అంటే పరిస్థితి అంత బ్రైట్గా లేదు అక్కడ. ఇప్పటికీ ఇప్పటికీ పరిస్థితి అలాగే ఉంది. ఏదో కొద్దిమంది ఎవరో చదువుకుని ఉద్యోగాల్లోకి వస్తే వాళ్ళు ధర్మాన్ని కించపరిచినట్టుగా భావిస్తే ఎలాగా? వాళ్ళ పని వాళ్ళ పని మానేసి వాళ్ళకి అప్పజెప్పినటువంటి విద్యుక్త ధర్మాన్ని కాదని వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు అయిపోవటం వలన ధర్మభ్రష్టత ఏర్పడుతుంది కదా అని వాపోతున్నాడు ఆయన ట్రిబుల్ ఆర్. కాబట్టి దీంతో వివక్షకు గురవుతోంది అగ్రకులాలని, కింది కులాలన్నీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వీళ్ళందరూ కూడా జులుం చేస్తున్నారని ఒక అభిప్రాయాన్ని సైలెంట్గా ప్రజల్లోకి పంపజేసేటువంటి ఒక కార్యక్రమం నడుస్తోంది. ఇదే సినిమాల్లో కూడా జరుగుతోంది. ఏది ఇప్పుడు నిన్న రిలీజ్ అయినటువంటి సినిమా ఉంది, కోర్ట్ అనే సినిమా.
అవును.
దానిలో పోక్సో యాక్ట్ మిస్యూజ్ అవుతోంది అనేది ఆయన చెప్పదలుచుకున్నాడు డైరెక్టర్ గారు. అక్కడ ఏం జరగకపోయినా అతని మీద పోక్సో యాక్ట్ పెట్టారు. పాపం అతను దళితుడే, అతను ఏదో బీసీ అనుకుందాం, అక్కడ ఏదో ఆ అమ్మాయి ఇస్తే వాళ్ళ మదర్ ఇస్త్రీ చేస్తూ ఉంటుంది అలా అనుకుంటే, వాళ్ళు చేసే పని నుంచే కులం అని చెప్పి ఈయన చెప్తున్నాడు కాబట్టి రఘురామకృష్ణరాజు గారు మనం ఆయన కోణంలోనే చూద్దాం. చూసి అది రజక అనుకుంటే ఇంకోళ్ళు అక్కడ సమాజంలో భూస్వామ్య వర్గానికి చెందినటువంటి ఏ కమ్మో రెడ్డో ఆ కులం అనుకుంటే వాళ్ళు వాళ్ళ అమ్మాయి అతనితో వెళ్ళటం అనేది ఇష్టం లేక అతని మీద ఆ కేసు పెట్టాడు అనేది ఎస్టాబ్లిష్ చేశారు. కానీ ఇది ఇలాగే జరుగుతోంది, ఇలా మిస్యూజ్ జరుగుతోంది అనేది చెప్పదలుచుకున్న డైరెక్టర్. చెప్పిన పద్ధతి బాగానే ఉంది, కానీ మిస్యూజ్ అవుతోంది అనేది బలంగా ఎస్టాబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం జరిగింది సినిమాలో. దాన్ని సవరించాలి అనేటువంటి ప్రతిపాదనలు కూడా నడిచినాయి సినిమాలో, డైలాగ్స్లో. ఇదే పరిస్థితి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కూడా వర్తిస్తుంది అనేది రఘురామకృష్ణరాజు గారే చెప్తున్నాడు. అది కూడా చాలా మిస్యూజ్ అవుతోంది, అక్కడ చేసేది ఏం లేదు, అగ్రకులాల వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, వాళ్ళకి అవకాశం లేదు, కేసులు పెట్టే అవకాశం. బేపనోడు అంటున్నారు. సినిమాలో నేరుగా బ్యాపనీస్ అనేటువంటి మాట వాడాడు ఒక డైరెక్టర్, అయినప్పటికీ అతని మీద కేసు పెట్టలేని దౌర్భాగ్య స్థితిలో ఆ కులం ఉంది అని ఈయన మాట్లాడుతున్నాడు. సరే, అలాగే అనుకుందాం. అలా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కూడా కేవలం మిస్యూజ్ అవుతోంది అనేది చెప్తున్నారు. ఇది ఒక ఆవేదన వ్యక్తం చేయటంగా ప్రారంభమయ్యి దీని స్థాయి మించి ఇది కేవలం మిస్యూజ్ చేయటం కోసమే, కొంతమందిని వేధించడం కోసమే అనే అభిప్రాయంగా స్థిరపరిచి నెమ్మదిగా దీన్ని సవరించాలి అనేటువంటి మూడ్లో అసలు ఇవి తొలగించాలి అనేదాకా అభిప్రాయ సేకరణ, అభిప్రాయాలను ప్రభావితం చేయటం నడిపి అసలు ఆ సమూహాలు పడుతున్నటువంటి ఆవేదనని ఎవడూ పట్టించుకోకుండా ఆ సమూహాలు అనుభవిస్తున్నటువంటి హింసని, హింస మీద ఎవరికీ జాలి లేకుండా చేయటం అనేది అంతిమ లక్ష్యం. ఆ లక్ష్యం దిశగా ఇది ప్రారంభపు ఆర్గ్యుమెంట్. ఈ ప్రారంభపు ఆర్గ్యుమెంటు ఆ కోర్టు అనేటువంటి సినిమాలో ఆ డైరెక్టర్ గారు ప్రభావవంతంగా చేయగలిగాడు అని చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి ఆర్గ్యుమెంటే ట్రిపుల్ ఆర్ చేసింది కూడా. ట్రిపుల్ ఆర్ కూడా చాలా సున్నితంగా వెన్నపూసి వీపు మీద వాతలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే ఇలాంటి ప్రవచనాలు చెప్తున్నాడు ఆయన. ఆయన క్షత్రియ, ఎదుర్కొండా కూర్చున్న ఆయన బ్రాహ్మణ అనుకుంటే వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ వాళ్ళ కుల నేపథ్యాలని స్పష్టంగా ఇద్దరూ పరస్పరం మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నారు కాబట్టి మనం మాట్లాడటం తప్పేం కాదు.
ఓకే.
మాట్లాడుకుని వాళ్ళిద్దరి ఆవేదనగా ఆ ఇంటర్వ్యూ నడిచింది. అగ్రకులాలు పడుతున్న ఆవేదనని వాళ్ళిద్దరూ విపరీతంగా ఫీల్ అయ్యారు. విపరీతంగా ఫీల్ అయ్యి సమాజంలో వివక్ష లేదు, అసలు ఆ స్ట్రక్చర్లోనే వివక్ష లేదు, అంత అంత డెమోక్రటిక్గా ఉన్నటువంటి స్ట్రక్చర్ని మీరు ఇంటర్ప్రిటేషన్ చేసి రకరకాల అభిప్రాయాలు, మీ అభిప్రాయాలని దానిలోకి తోసి ఇది ఉంది అది ఉంది అని చెప్పి మనుధర్మం తప్పని మీరే మీరే సర్టిఫై చేసేసి, మీరే జడ్జిమెంట్లు పాస్ చేసి, పాపం ఏమీ తెలియనటువంటి అమాయకుడైనటువంటి ఆ ఉదయనిధి స్టాలిన్ మీద మీ ప్రభావం వేసి అతనితో దీన్ని తిట్టించి ఇప్పుడు అతన్ని కార్నర్ చేసి ఇదంతా మీరే చేస్తున్నారు అనేది కంక్లూడ్ చేశాడు ఆయన. ఇది ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన, ఎంత దుర్మార్గమైనటువంటి ఇది ఇది ఈ వ్యాఖ్యానం తప్పు. ఈ వ్యాఖ్యానం కేవలం అంటే ఇక్కడ వివక్ష లేదు అంటే కనుక ఆయన మనం చెప్పినట్టుగా ప్రతి కులంలోనూ క్రీమీ లేయర్ అంటే ప్రతి కులంలో పుట్టినటువంటి పిల్లల్లో ఒకరిని మాత్రమే అక్కడ ఉంచి మిగిలిన వాళ్ళు అక్కడ పంపించేసి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ తర్ఫీదు పరిపాలనలో తర్ఫీదు చేయించి ఇవ్వాలి. వాళ్ళ వీళ్ళ వీళ్ళకేమో ఆస్తులు ఉంటాయి, వాళ్ళకి ఏమీ ఉండవు. ఊళ్ళల్లో మాలపల్లి మాదిగ గూడెం అక్కడ నుంచి వచ్చి పనివాళ్ళు ఇళ్లల్లో పనిచేస్తూ ఉంటారు. వీళ్ళు వెళ్ళి వాళ్ళ ఇళ్లల్లో పనిచేస్తున్నట్టు ఎక్కడైనా చూసామా మనం?